నమస్తే, మీ యోగా గురు అరుణాదేవి. ఈరోజు మనం ముద్రల గురించి తెలుసుకుందాం. ముద్ర చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. తలనొప్పి, హెడేక్, ఇది చాలా మందికి చాలా సమయాల్లో ఎదుర్కొంటాం. బాగా స్ట్రెస్గా ఉన్నప్పుడు, సరిగ్గా నిద్ర లేనప్పుడు, లేదా ఏమైనా అలర్జీస్ కావచ్చు, లేదంటే ఏదైనా మెడికేషన్స్లో ఉన్నప్పుడు, కొన్ని రకాల మెడిసిన్స్ వాడుతున్నప్పుడు ఈ హెడేక్ అనేది ఉంటుంది. అసలు తలనొప్పికి చాలా రకాలు ఉన్నాయండి. ఒక్క హోమియోపతిలోనే తలనొప్పికి 200 రకాల మందులు ఇస్తారు. అలాగే ఎటువంటి తలనొప్పి అయినా, అది మైగ్రేన్తో రావచ్చు, సైనస్తో రావచ్చు, ఫీవర్తో రావచ్చు, లేదా అజీర్తి, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి రావచ్చు, స్ట్రెస్తో రావచ్చు. ఏ రకమైన తలనొప్పికైనా కూడా ఈ ముద్ర, ఇప్పుడు మనం చేయబోయే ముద్ర అద్భుతంగా పనిచేస్తుంది. దీన్నే మహాశీర్ష ముద్ర అంటారు, మహాశిర్ ముద్ర అని కూడా అంటారు. సింపుల్గా మీరు తలనొప్పి ముద్ర అని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా తలనొప్పి వచ్చినప్పుడు ఇది ఎక్కడైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు ఈ ముద్ర. మీరు ఎక్కడైనా ఆఫీస్లో ఉన్నారు, లేకపోతే ఎక్కడైనా జర్నీలో ఉన్నారు, బాగా తలనొప్పిగా ఉంది. చాలామందికి అలవాటు, తలనొప్పి రాగానే ఏదైనా చక్కమని ఒక మెడిసిన్ వేసేసుకుంటాం, తగ్గిపోయింది కదా అనుకుంటాం, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ మెడిసిన్ వేసుకుంటాం. కానీ ఇలా రకరకాల మెడిసిన్స్ వేసుకోవడం వల్ల దానికి ప్రభావం మన బాడీ మీద వేరే రకంగా మనకి చూపిస్తూ ఉంటాయి, అంటే సైడ్ ఎఫెక్ట్స్. సో ఇలాంటి తలనొప్పులకి ఇప్పుడు మనం చేయబోయే ముద్ర చూద్దాం. మహాశిర్ ముద్ర చూడండి, రెండు చేతులతో చేయాలి. చక్కగా ఇలా కంఫర్టబుల్గా మీకు ఏ ఆసనంలో అయినా కంఫర్టబుల్గా కూర్చోండి. ఎవరైనా ఒకవేళ కింద కూర్చోలేకపోతే, ఎవరికైనా మోకాళ్ళ నొప్పులుండి నడుము నొప్పి ఉండి కింద కూర్చోలేకపోతే చైర్లో కూర్చోండి. చైర్లో కూర్చున్నప్పుడు మాత్రం రెండు పాదాలు ఇలా సమాంతరంగా పెట్టి స్ట్రైట్గా కూర్చోండి. ఇలా జారబడి కూర్చుని వెనక ఆనుకుని కూర్చుని చేయొద్దు, స్ట్రైట్గా కూర్చుని చేయండి. చూడండి, నా రెండు చేతులు ఉంగరం వేలు బొటన వేలు దగ్గర పెట్టండి. ఉంగరం వేలు బొటన వేలు దగ్గర పెట్టండి. ఈ మూడు వేళ్ళు కలపండి. ఈ మూడు వేళ్ళు అంటే చూపుడు వేలు, మధ్య వేలు, చివరలు టిప్స్ మాత్రమే కలపాలి బొటన వేలుకి. ఈ చిటికిన వేలు ఇలా స్ట్రైట్గా నిటారుగానే ఉంటుంది. ఇట్లా రెండు చేతులు ఇలా పెట్టుకోండి కంఫర్టబుల్గా. ఇలా పెట్టి చేయాల్సిన అవసరం లేదు. ఏ ముద్ర కూడా గుర్తుపెట్టుకోండి, ఇలా పెట్టి చేయకూడదు. ఈవెన్ చాలామంది ప్రాణాయామం చేసేటప్పుడు, మెడిటేషన్ చేసేటప్పుడు చేతులు రెండు ఇలా పెట్టుకుని కూర్చుని ఇలా చేస్తారు. సో ఇలా కూర్చుని చేయకండి. ఈ రెండు మోచేతులు వెనకకు ఉండాలి. ఇలా మోకాళ్ళ మీద ఇలా పెట్టుకుని చేయాలి. కళ్ళు మూసుకుని ప్రశాంతంగా మెల్లగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండాలి.
మీకు ఎక్కడ తలనొప్పి ఉందో దాని మీద ఫోకస్ చేయండి. మీరు తీసుకున్న శ్వాస ఎక్కడ నొప్పి ఉంటే ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఎక్కడ ఉంటే అక్కడికి డైరెక్ట్గా వెళ్తున్నట్టుగా మీరు అనుకుంటూ మనసులో శ్వాస తీసుకోండి. అలాగే అక్కడ నొప్పిని శ్వాసతో పాటుగా బయటకు వదిలేసేయండి. ఇలా కొంచెం సేపు ఈ ముద్ర 6 నిమిషాలు చేయాలి. 6 నిమిషాల కన్నా ఎవ్వరూ కూడా ఎక్కువ చేయొద్దు. 6 మినిట్స్ కరెక్ట్గా కళ్ళు మూసుకుని ప్రశాంతంగా శ్వాస తీసుకుని వదలండి. శ్వాస తీసుకున్న ప్రతిసారి మీరు తీసుకున్న శ్వాస డైరెక్ట్గా మీ నొప్పి దగ్గరికి వెళ్తున్నట్టుగా, ఆ నొప్పిని శ్వాసతో పాటుగా బయటకు వదిలేస్తున్నట్టుగా ఇలా చేయండి. మీకు 3 నిమిషాల్లోనే రిజల్ట్ తెలుస్తుంది. జస్ట్ ఎక్కడైనా మీరు బయట ఉన్నారు, ఎక్కడ ఆఫీస్లో ఉన్నారు, ఎక్కడైనా కూర్చున్నారు, చాలా హెడేక్గా ఉంది సివియర్గా, మీరు వెంటనే కొంచెం ఒక half glass room temperature water కొద్దిగా తాగండి. తాగి ఈ ముద్రలో అలా కూర్చోండి. వెంటనే అలా చిటికేసినట్టుగా మీకు తలనొప్పి మాయమైపోతుంది. చాలా మందికి చాలా సంవత్సరాలుగా తలనొప్పి వేధిస్తూ ఉంటుంది. చాలా రకాల మందులు వాడుతూ ఉంటారు, ఆయుర్వేద అని రకరకాలు. మైగ్రేన్ చాలా మందికి అంటే సైనస్తో వచ్చే తలనొప్పి, మైగ్రేన్తో వచ్చే తలనొప్పి చాలా భయంకరంగా ఉంటుందండి. వాళ్ళు పాపం వెలుతురును కూడా చూడలేరు. చాలా సంవత్సరాల నుంచి మందులు వాడుతూ బాధపడే వాళ్ళు ఉన్నారు. అటువంటి మైగ్రేన్ నొప్పి ఉన్నవాళ్ళు, అంటే క్రానిక్ హెడేక్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ ముద్రతో పాటుగా ఒక చిన్న మనకి ఆహార నియమం పాటించాలండి. ఏంటి అంటే అది సాయిందవ లవణం, తర్వాత పసుపు కొంచెం, తర్వాత ధనియాలు. సైంధవ లవణం, పసుపు, ధనియాలు, కొంచెం సొంటి. అంటే ఎంత ఇవన్నీ మీరు పౌడర్ చేసి పెట్టుకోవాలండి. మీకు సైంధవ లవణం టేస్ట్కి సపోజ్ సొంటి ఒక 50 గ్రామ్స్ అనుకోండి, పసుపు 10 గ్రామ్సే ఉండాలి. సొంటి 50 గ్రామ్స్ అయితే పసుపు 10 గ్రామ్స్ వేసుకోండి. సైంధవ లవణం కూడా అంతే, ఒక 5 గ్రామ్స్ సైంధవ లవణం వేయండి. తర్వాత ధనియాలు కూడా మీరు ఒక 50 గ్రామ్స్, అంటే ధనియాలు సొంటి ఈక్వల్ క్వాంటిటీలో కలుపుకోండి. 50 గ్రామ్స్ ధనియాలు, 50 గ్రామ్స్ సొంటి కలుపుకోండి. దానికి సైంధవ లవణం ఒక 10 గ్రామ్స్, అలాగే పసుపు ఒక 10 గ్రామ్స్ కలిపేసి ఒక బాటిల్లో పెట్టుకోండి.
ఈ పౌడర్ ఆ బాటిల్లో పెట్టుకుని మీరు ఏం చేస్తారు అంటే, రాత్రి వండిన అన్నం ఉంటుంది కదా, మీరు పడుకునేటప్పుడు కొంచెం అన్నం, ఇంత ఒక గుప్పెడు అన్నం వెండి గిన్నెలో, ఒకవేళ వెండి గిన్నె లేదనుకోండి మట్టి గిన్నెలో వేసుకోండి. వెండి గిన్నె ఉంటే వెండి గిన్నెలో లేదా మట్టి గిన్నెలో వేసుకుని కొంచెం వేడి పాలు, రాత్రి వేడి పాలు వేసి ఈ పౌడర్ ఉంది కదా, ఒక టీ స్పూన్ పౌడర్ ఇందులో కలిపేసి తోడు వేసేసేయండి. తోడు వేసేస్తే మనకి ప్రొద్దున్నే మంచి పెరుగన్నం తయారవుతుంది. ఇది మార్నింగ్ మీరు లేచిన తర్వాత మీ బ్రేక్ఫాస్ట్ అంటే అదే బ్రేక్ఫాస్ట్ కింద కొంచెం ఇట్లా కలుపుకుని అది తినేసేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా 41 డేస్ మీరు ఇది తింటూ ఈ మహాశీర్ష ముద్ర వేయండి. 3 పూటలా వేయండి. 6 minutes morning, 6 minutes afternoon, 6 minutes evening, 3 times చేసి ఈ 41 డేస్ మీరు నేను చెప్పిన పెరుగన్నం కనుక తింటే చాలా తొందరగా మైగ్రేన్, సైనస్, ఈ తలాంటి తలనొప్పులు, మొండి తలనొప్పులు కూడా చాలా తొందరగా తగ్గిపోతాయి. నార్మల్గా వచ్చే తలనొప్పి అయితే చిటికలో మాయమైపోతుంది. సో ఇంత అద్భుతమైన ముద్ర మీరు ప్రాక్టీస్ చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి మీకు. ఎందుకంటే ఇన్స్టెంట్ రిలీఫ్, ముద్రలన్నీ కూడా ఇన్స్టెంట్గా రిలీఫ్ కనబడుతుంది మనకి. జనరల్గా వేరే ఏదైనా చేసినప్పుడు కొంచెం టైం కావాలి మనకి, బాడీ ఫ్లెక్సిబిలిటీ రావాలి, ఆసనాలు వేస్తే ప్రాణాయామం కూడా కొంచెం టైం పడుతుంది. కానీ ఈ ముద్రలు మాత్రం ఇన్స్టెంట్గా రిలీఫ్ వచ్చేస్తుంది. ఒకవేళ మళ్ళీ వచ్చింది అనుకోండి, మళ్ళీ ముద్ర వేయండి, ఏం కాదు, 3-4 టైమ్స్ మీరు చేయొచ్చు. చూసారు కదా మహాశీర్ ముద్ర. మరి నెక్స్ట్ మరో ముద్రతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.